పెళ్లి విషయంలో ఇప్పట్లో తొందరపడకూడదని నా ఉద్దేశం.
ఆలస్యం చేయకూడదని, ఆ పెళ్లి తొందరగా చేసుకోవాలని నా నిర్ణయం.
అంత తొందరగా పెళ్లి చేసుకుని ఏం చేస్తావు?
ప్రతి పెళ్ళం ఏం చేస్తుందో అదే చేస్తాను. ఇంటి పని, వంట పని, నీ మంచి చెడు చూస్తాను.
మంచి ఏమిటి, చెడు ఏమిటి?
మంచి నీ బట్టలు ఉతుకుతాను, నీ పక్క సర్దుతాను, నీ పక్కన కూర్చొని కబుర్లు చెప్తాను.
మరి చెడు?
చెడు నీ మీద అలుగుతాను, అల్లరి పెడతాను.
అల్లరా అంటే?
అది మన పెళ్ళైన తర్వాత అర్థమవుతుంది. ముందు నువ్వు మా డాడీని కలు. రేపు నా పుట్టినరోజు. మా డాడీ నిన్ను ప్రత్యేకంగా ఇన్వైట్ చేశారు.
ఆయన ప్రత్యేకంగా ఇన్వైట్ చేస్తారు సరే, మరి నువ్వు?
నిన్ను ప్రేమగా ఇన్వైట్ చేస్తున్నాను.
Hi Rekha, wish you many many happy returns of the day.
Hi, thank you.
Last year మేము అమెరికా వెళ్ళినప్పుడు ప్రెసిడెంట్ రేగన్ తో వైట్ హౌస్ లో డిన్నర్ తీసుకున్నాం. అక్కడ వాళ్ళంతా you're looking pretty అన్నారు. నాకు చాలా సిగ్గేసింది. I really felt very shy.
After long time.
Hello Rekha, wish you happy birthday.
Thank you. ఇంత లేటుగా నా రావటం?
కాబోయే మామగారిని కలుసుకోబోతున్నాను కదా, కొంచెం భయం అనిపించి కాస్త ఆలస్యంగా రావాల్సి వచ్చింది.
నయం, మొత్తానికి వచ్చావు. భయంతో దేశాన్ని వదిలిపెట్టి పారిపోకుండా. రా, మమ్మీ డాడీని పరిచయం చేస్తాను. మమ్మీ, నేను చెప్పానుగా, ఈయన mister Gopi.
Hello young man, how are you?
Fine.
Gopi, ఈయన మా డాడీ.
నమస్కారం అండి.
నమస్తే. So you are mister Gopinath. మా బేబీ నీ గురించి చాలా చెప్పింది. వెరీ గుడ్, మనం పైకి వెళ్ళి మాట్లాడుకుందాం. కమా. మిస్టర్ గోపి, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా?
అవును, మీ అనుమతి తీసుకుని.
ఏం ఉద్యోగం చేస్తున్నావు?
మెకానికల్ ఇంజనీర్గా ఓ గ్యారేజ్లో పనిచేస్తున్నాను.
ఐసి. జీతం ఎంత?
800.
వేరే ఆస్తిపాస్తులు ఏమైనా ఉన్నాయా?
ఏమీ లేవు.
మిస్టర్ గోపి, నా కూతురు రోజుకు ఒక చీర కడుతుంది. దాని ఖరీదెంతో తెలుసా? 2000 రూపాయలకి తక్కువ ఉండదు. భోజనం దగ్గర తను తినగా మిగిలింది ఒక కుటుంబానికి వారం రోజుల వరకు సరిపోతుంది. కార్పెట్ల మీద కారుల్లోనూ తప్ప నేల మీద నడిచే అలవాటు లేదు నా కూతురికి.
అవన్నీ ఎందుకు చెప్తున్నారో తెలుసుకోవచ్చా?
ఆ మాత్రం తెలియదు. పోనీ మార్కెట్లో ఉప్పు పప్పు బియ్యం ఏ ధరకు అమ్ముతున్నాయో తెలుసా? <laughs> తెలియదని నీ ముఖమే చెప్తుంది. వెళ్ళి వాటి రేట్లు కనుక్కుని బడ్జెట్ వేసుకుని మహారాణిలా పెరిగిన నా కూతురికి నీ నెల జీతంతో ఎన్ని పూట్ల తిండి పెట్టగలవో తేల్చుకుని అప్పుడు నా దగ్గరికి రా. వెళ్ళు.
It is really nice to hear that music. My God, good number. Gopi, excuse me Gopi, ఏమిటి ఎలా ఉన్నావు? ఏమన్నారు డాడీ?
డబ్బున్న ఆడపిల్ల తండ్రి పేదవాడి ప్రేమ గురించి ఏమనాలో అదే అన్నాడు.
Come on Gopi, forget it, come.
Rekha, జీవితం ఒక ప్రవాహం లాంటిది, దానికి ఎదురెదటం అంత సులభం కాదు. ఈ పరిస్థితుల్లోనూ నన్ను మర్చిపోవటమే మంచిది.
గోపి, ఏమి నువ్వు అనేది? మా డాడీ ఏదో అంటే నేను నిన్ను మర్చిపోవాలా? అది జరిగే పని కాదు. మా డాడీయే కాదు, ఈ లోకమే ఎదురు నిలిచినా సరే మన పెళ్లి ఎవరు ఆపలేరు, మనల్ని ఎవరు విడదీయలేరు.
దయచేయండి లక్ష్మీ వరప్రసాదరావు గారు, దయచేయండి. పాపం, ఇలాంటి చీకటింట్లో ఒక అడుగు పెట్టడం మీకు ఇబ్బందిగానే ఉంటుంది, కానీ మాకు ఇది అలవాటైపోయింది. మాలాంటి మధ్యతరగతి జీవితాల్లో కష్టసుఖాల్లాగే కరెంటు కూడా ఆటలాడుతోంది.
కరెక్ట్. నీ తాహతగా కొవ్వొత్తే చాలు. నువ్వు దాంతో సరిపెట్టుకోవాలే తప్ప పెద్ద ఇంటి దీపాన్ని నీ ఇంటి దీపం చేసుకోవాలి అనుకోవడం దురాశ అవుతుంది.
ఓ అలాగా?
అవును, నేల మీద బతికే నీలాంటి మనిషి ఆకాశంలో ఉండే ఇంద్రధనస్సు లాంటి నా కూతురు చేయందుకోవాలనుకోవడం చాలా పొరపాటు.
నా కోసం, నా ప్రేమ కోసం ఆకాశం నుంచి, అంతస్తు నుంచి తనకు తానుగా దిగిరావటానికి సిద్ధపడ్డ ఆడపిల్లను అందుకోవటం పొరపాటు అనుకోవటం మీ అవివేకం.
Don't talk rubbish. రేఖ తీసుకున్న నిర్ణయం దాని అమాయకత్వానికి నిదర్శనం. ఈడొచ్చిన ప్రతి ఆడపిల్ల అందమైన కలలు కనొచ్చు, ఆ కలలే నిజాలనుకోవచ్చు. అంత మాత్రాన నా ప్రాణప్రదంగా చూసుకునే నా కూతురు ఇలాంటి పొరపాటు చేస్తుంటే నేను చూస్తూ ఊరుకోను. నువ్వు రేఖను కలుసుకోవడం మానేయాలి. అందుకు ఇదిగో చెక్కు,
ఎంతకు రాశారు?
1,00,000 రూపాయలు. నువ్వు జీవితంలో ఊహించనంత డబ్బు.
మీ పరువు ప్రతిష్టలకు మచ్చ రాకుండా ఉండటానికి ఖర్చు పెట్టేది 1 లక్ష రూపాయలేనా?
ఆ మచ్చ చెరిపేసుకోవడానికి అవసరమైతే 2 లక్షలు ఇస్తాను.
2 లక్షలేం కర్మ, 2 కోట్లైనా ఇవ్వగలరు. కోటీశ్వరులు కదా, డబ్బుతో ఏదైనా కొనగలరు. కానీ ప్రేమ అనేది బజార్లో కొనే వస్తువు కాదు, డబ్బుతో చేసే వ్యాపారం కాదు. ప్రేమను డబ్బుతో కొనలేరు, దౌర్జన్యంతో లొంగదీయలేరు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, మాలాంటి పేదవాళ్ల ప్రేమకు ఖరీదు కట్టే కోటీశ్వరుడు ఈనాటి వరకు ఈ లోకంలో పుట్టలేదు. దయచేసి ఇక వెళ్ళండి.
అవును రేఖ, మీ డాడీ డబ్బుతో నన్ను కొనాలనుకున్నారు, కానీ నేను లొంగలేదు. కనుక ఇక పెద్దరికంతోనూ అధికారంతోనూ నిన్ను కట్టేయాలనుకోవచ్చు. రేఖ, అనుకోని మన కలయిక అందమైన అనుబంధంగా మారింది. దాన్ని తెంపుకోవటం, మనసును చంపుకోవటం కష్టమే, కానీ మీ డాడీ కారణంగా మనం దూరం ఒక తప్పదేమోననిపిస్తోంది.
గోపి, ప్రేమ అనేది ఏ కష్టానికి తల వంచదు, ఏ బాధకి భయపడదు. పెద్దలు హద్దులు పెట్టడం ప్రేమ విషయంలో పరిపాటేగా. నువ్వు దేని గురించి బాధపడద్దు. మా డాడీకి నేను నచ్చ చెప్తానుగా.
నువ్వు నాకు నచ్చజెప్పాలనుకుంటున్నావా రేఖ? ఇది లైలా మజ్ను కాలము కాదు, రోమియో జూలియట్ యుగము కాదు. పేదరికం తలుపు తడుతుంటే ప్రేమ కిటికీలోంచి పారిపోయే కాలం. ప్రేమ కథలు చెప్పుకోవడానికి బాగానే ఉంటాయి, కానీ జీవితమే ప్రేమ కథగా మారితే విషాదమే మిగులుతుంది.
డాడీ, డబ్బు సంపాదనకి అలవాటు పడ్డ మీకు ప్రేమ కంటే రూపాయి నోట్లే విలువైనగా అనిపించొచ్చు. కానీ నాకు మాత్రం ఈ లోకంలో అన్నిటికంటే ముఖ్యమైంది ప్రేమ.
అదే నీ నిర్ణయం అయితే నేను చెప్పేది ఒకటే. అతను గరాజీలో మెకానిక్గా పనిచేయడం మనకి పరువు తక్కువ, మన అంతస్తుకి అవమానం. అతన్ని వెంటనే ఆ ఉద్యోగం మానుకోమని చెప్పు.
మీ డాడీ చెప్పారని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చేస్తున్న ఉద్యోగాన్ని మానలేను. ఆయన దృష్టిలో నా అంతస్తు చిన్నదే కావచ్చు, కానీ నేను కష్టపడి ఏర్పరచుకున్న అంతస్తు అన్నా జీవితం అన్నా నాకెంతో గౌరవం. దాని గురించి సిగ్గుపడవలసిన అవసరం నాకు లేదు.
అతను వట్టి మూర్ఖుడు, మొండివాడు. పేదరికమే గొప్పతనం అనుకుంటున్నాడు. ఐశ్వర్యవంతుణ్ణి ద్వేషించవచ్చును గాని ఐశ్వర్యాన్నే ద్వేషించడం దౌర్భాగ్యం. చూడు రేఖ, కటిక చీకట్లో కాలక్షేపం చేయడం మానుకుని వెలుగులో బ్రతకడం నేర్చుకోమని అతనితో చెప్పు. అప్పుడు అతన్ని ఇంటి అల్లుణ్ణి చేసుకుంటాను. అప్పుడు మీరిద్దరూ మా కళ్ళెదుట సుఖంగా సంతోషంగా బ్రతకచ్చు.
నా సుఖం కోసం, సౌఖ్యం కోసం నా వ్యక్తిత్వాన్ని చంపుకోలేను, నన్ను నేను అమ్ముకోలేను. రేఖ, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటే నాతో పాటే తింటావు, నాతోనే ఉంటావు, నా కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటావు.
అన్నం గురించి ఆకలి గురించి మాట్లాడే వారికి ఇంత గొప్ప ఇంటికి అల్లుడయ్యే అర్హత లేదు. అలాంటి వాడిని గురించి నువ్వు నా పరువు ప్రతిష్టల్ని మంటగలుపుతానంటే నేను ఒప్పుకోను. ఈ ఇంట్లో నా మాట శిలాశాసనం అని నీకు తెలుసుగా.
అమ్మా రేఖ, ఎక్కడికి కొడుతున్నావు అమ్మా?
నాన్నగారి మాట శిలాశాసనం, అందుకే ఆయన ఎదిరించడం ఎందుకని వెళ్ళిపోతున్నాను.
ఏమిటా మతిలేని వాగుడు? ఎక్కడికి పెడతావు?
ఎక్కడికి వెళ్ళినా 2 రోజుల్లో తిరిగి వస్తుందిరే. వయసులో ఉన్న పిల్లకి ఆవేశం సహజం. ఇల్లు వదిలి వెళ్ళిన తర్వాత ఆవేశం తగ్గి ఆలోచన వస్తుంది. అప్పుడు ఎలాగో మన దగ్గరికి రాక తప్పదు.
మీ కూతురు గురించి మీరు చాలా తక్కువగా అంచనా వేశారు డాడీ. నేను మాత్రం
Shut up and listen. నా స్నేహితుడు భుజంగరావు నాకు బాగా కావలసిన వాడు. అతనిది ఎంతో పేరు ప్రతిష్టలున్న వంశం. వాళ్ళ అబ్బాయి అనేక దేశాల్లో పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్న బిజినెస్ మ్యాగ్నెట్. అతను వచ్చే వారం ఇండియాకి తిరిగి వస్తున్నాడు. అప్పుడు అతనితో నీకు నిశ్చితార్థం జరుగుతుంది. That's all.
Hi daddy. ఏమి డాడీ చేతులు ఊపుకుంటూ వచ్చావా? దండలు ఎక్కడా, జనం ఎక్కడా, మంగళ హారతులు ఎక్కడా డాడీ?
నార్మీరా అడ్డగాడిదా, చీటింగ్ కేసులో జైలుకి వెళ్ళిస్తూ పెద్ద స్వాతంత్ర రోజుల్లో పేల్తావెందుకు? చెప్పేది వినా. కోటీశ్వరుడి వరప్రసాదరావు గారి అమ్మాయితో నీ పెళ్లి ఖాయం చేశాను.
అలాగా? Thank you daddy, thank you very much.
వదులు వదులు. నువ్వు అమెరికా, రష్యా, జర్మనీ దేశాల్లో రకరకాల వ్యాపారాలు చేస్తున్నావని చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పలేక చస్తున్నాను. కాబట్టి నువ్వు రాజమండ్రి సెంట్రల్ జైల్లో రాళ్లు కొట్టిన సంగతి, విశాఖపట్నం జైల్లో విస్తరాకులు కుట్టిన సంగతి తెలియకుండా చేయాలి. ఎవరికన్నా తెలిసిందో నువ్వు పెద్ద తిరుపతిలోనూ నేను చిన్న తిరుపతిలోనూ అడుక్కు తినాలి.
Don't worry daddy, అవి నేనేం చూసుకుంటాను కదా. పదా.
పద ఎక్కు.
రండి రండి బావగారు. నమస్కారం.
నమస్కారం నమస్కారం.
నమస్కారం.
నమస్కారం, రండి
రండి రండి, కూర్చోండి.
కూర్చోండమ్మా.
బావగారు, మావాడు నిన్ననే బయటకు వచ్చాడు. అదే అదే ఫ్లైట్ లోంచి అడుగు బయట పెట్టాడు, తక్షణం తీసుకొచ్చాను. మొత్తానికి ఇన్నేళ్ల మన స్నేహం బంధుత్వంగా మారటానికి ఇంతకాలం పట్టింది.
ఈ ఆలస్యానికి కారణం మీరు మీ అబ్బాయేగా. మీ కుటుంబంతో బియ్యం అందాలని మేము ఎప్పటి నుంచో అనుకుంటున్నాం.
అంకుల్, ఇంతకాలం బిజినెస్ వ్యవహారాల్లో పడి విదేశాల్లో ఉండటం వల్ల మిమ్మల్ని రేఖని కలుసుకోలేకపోయాను. అది నా bad luck.
It's all right, ఇప్పుడు కలుసుకుంటావు కదా. బావగారు, ఆలస్యం ఎందుకు, అమ్మాయిని పిలిపించేయండి.
మళ్ళీ నువ్వు వెళ్ళి అమ్మాయిని తీసుకురా.
అలాగే.
నమస్తే.
నువ్వా? నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి?
నాకు కావలసిన మనిషి కోసం రావాల్సి వచ్చింది.
అసలు ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అనుమతి ఎవరిచ్చారు?
అనుమతి కోసం ఆలస్యం చేసి రేఖను నాకు దూరం చేసుకోలేను.
Shut up and get out.
వెళతాను, రేఖను తీసుకుని మరీ వెడతాను.
రేఖను తీసుకెళ్ళడానికి నువ్వెవరివి? అది నా కూతురు.
ఒకరి కూతురైన ప్రతి ఆడది ఏదో ఒక రోజున మరొకరు ఇల్లాలవుతుంది వరప్రసాదరావు గారు. నాకు కాబోయే ఇల్లాలు నేను తీసుకుని పెడతాను.
రేఖ నిన్ను పెళ్లి చేసుకుంటుందని అంత ధీమాగా ఎలా చెప్తున్నావు?
మేమిద్దరం ప్రేమించుకున్నాం గనక.
ప్రేమ, లవ్, రొమాన్స్ ఇవన్నీ పుస్తకాలు తప్ప జీవితంలో ఉండవు, అది తెలుసుకో.
మీ జీవితంలో డబ్బు తప్ప ఇంకేం లేకపోవచ్చు డాడీ, కానీ మా జీవితంలో అవన్నీ ఉన్నాయి.
రేఖ, ఏమిటి గొడవంతా?
గొడవ చేస్తున్నది మీరు మమ్మీ. నాకు ఇష్టం లేకపోయినా డబ్బు, ఆస్తి, హోదా అంటూ బలవంతంగా నిశ్చితార్థం జరపాలని చూస్తున్నారు. నేను గోపిని ప్రేమించాను, అందుకు మీరు అభ్యంతరం చెప్తున్నారు గనక మిమ్మల్ని ఇంటిని వదిలిపెట్టి అతనితో వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను.
రేఖ,
ఆగు రేఖ, అడుగు ముందరికి వేసావా జాగ్రత్త.
రేఖ మీరు చేయి పట్టుకుని అడుగులు వేయించే పసిపిల్ల కాదు వరప్రసాదరావు గారు. రా రేఖ.
ఏమేశ్వర్, నాకు కాబోయే భార్యను నా కళ్ళ ముందే తీసుకెళ్ళిపోవాలని చూస్తున్నావా?
ఆడదాని మనసును ఐశ్వర్యంతో లొంగ తీసుకోగలనని నిన్ను చూస్తే జాలేస్తుంది మిస్టర్. నోరు తెరిచి నువ్వంటే ఇష్టం లేదని చెప్పినా ఆమెనే పెళ్లి చేసుకోవాలని తాపత్రయపడటం చాలా పొరపాటు.
నార్మల్.
రే రాముడు, రంగడు, గూర్ఖ, రండిరా, అతను పట్టుకోండిరా.
ఆగండి, అటు తప్పుకోండి.
ధైర్యంగా మీ నాన్నగారిని ఎదిరించావే.
తమరు మాత్రం రాలేదా ధైర్యంగా ఇంటి దాకా?
ఒరే గోపి, నేను కోరుకున్న పిల్లను నువ్వు డేగలాగా తన్నుకుపోయి పెళ్లి చేసుకుందామని చూస్తున్నావా? అది జరిగే పని కాదు. ఒరే సన్నాసులారా, తొందరగా పోనీ ఉండరా.
గోపి,
I'm all right.
మిస్టర్, నీ పేరు గోపియేనా?
అవును.
మీరేనా మిస్ రేఖ? మీ ఇద్దరు నాతో పోలీస్ స్టేషన్కి రావాలి.
దేనికి?
మీ మీద వరప్రసాదరావు గారు కంప్లైంట్ ఇచ్చారు.
ఇన్స్పెక్టర్ గారు, అసలు ఏం జరిగిందంటే ఆయన
మీరేం చెప్పదలుచుకున్నారో పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పండి. కమాన్.
ఇన్స్పెక్టర్, ముందు మేము చేసిన తప్పేమిటో చెప్పండి.
షటప్. ఒక పరువు ప్రతిష్టలున్న కుటుంబంలోని ఆడపిల్లని ఇంటి నుంచి లేవదీసుకుపోయి నేను చేసిన తప్పేమిటి అని అడుగుతున్నావా?
ఇన్స్పెక్టర్, మీరు తొందరపడి పొరపాటుగా మాట్లాడుతున్నారు. ఆయన నన్నేం లేవ తీసుకుని రాలేదు. నేనే ఇష్టపడి మా ఇంటి నుంచి ఆయనతో పాటు వచ్చేశాను. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం.
కానీ అందుకు మీ నాన్నగారు ఒప్పుకోరమ్మా.
ఆయన మీరు ఒప్పుకోవాల్సిన అవసరం లేదు ఇన్స్పెక్టర్. నేను మేజర్ని. నా ఇష్టం వచ్చిన మనిషిని పెళ్లి చేసుకునే హక్కు నాకుంది. దానికి కాదనే అధికారం మీ చట్టానికి కూడా లేదు.
Hello inspector.
రండి సార్, సమయానికి మీరే వచ్చారు. మీ అమ్మాయి తన మేజర్నని, తన పూర్తి ఇష్టంతోనే ఇంటి నుంచి వచ్చేశానని, అతన్ని పెళ్లి చేసుకుంటానని స్టేట్మెంట్ ఇచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో అతని మీద ఏ విధమైన చర్య తీసుకోలేం.
One moment inspector, మీ అధికారాన్ని ఉపయోగించి ఎలాగైనా సరే ఈ పెళ్లి జరగకుండా చూడాలి. అందుకు ఎంత డబ్బు కావాల్సినా ఇస్తాను.
డబ్బుతో ఇలా అధికారులు కొనాలనుకోవటం నేరం. చూడండి, ఇప్పుడు ఇలా లంచం ఇవ్వాలనుకునే బదులు ముందు నుంచి మీ బిడ్డలు అదుపులో పెట్టుకుని ఉండాల్సిందండి. ఇలాంటి కేసులు మాకెన్నో వస్తాయి. వాటికి ముగింపు ఏ గుళ్ళోనో పెళ్లి జరగటమే.
ఇంత అందాన్ని నాకు అందించిన ఆ దేవుడికి ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో అర్థం కావటం లేదు. రేఖ, నీ రాకతో నా జీవితంలో కొత్త అందాలు ఆనందాలు రావాలని, వస్తాయని మనసారా కోరుకుంటున్నాను.